మార్నింగ్. ఈరోజు గుడ్ మార్నింగ్లో చూద్దాం ఈనాడు పేపర్. ఈనాడు పేపర్ రేట్ ఎంతో తెలుసా అండి మీకు? ఈనాడు పేపర్ రేట్ వచ్చేసేసి 6.5, 30 పేజీలు. గోదావరి జిల్లాలను అడ్డు పెట్టుకుని తెలంగాణను కొల్లగొట్టారు. 1,00,000 కోట్లు తిన్న కేసీఆర్, కేటీఆర్లను కాపాడేతుందెవరు? ఎవరనేది మీరే చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. చూస్తున్నారు కదా, 3 వారాల్లోపు నిర్ణయం తీసుకోండి. దేని గురించి? లేదంటే కోర్టు ధిక్కరణ కింద చర్యలు ఉపక్రమిస్తాం. ఏది ఎమ్మెల్యేల అర్హత వేట కదా, అదే అదే అండి. కొండల వ్యర్థాలను వాటి మధ్య కాపురాల. ఓరి అమ్మ, ఏం జరుగుతుందోనండి, కొండల మీద పడిపోతున్నారండి అందరూ. రెబల్స్ ఉన్న వార్డులపై ఓర్. 6 గ్యారెంటీలు ఒక్కటైనా అమలు చేశారా? మిమ్మల్ని గెలిపించాలా అని అంటున్నారండి. ముఖ్యమైన న్యూస్లు ఏమైతే మనదే యువ ప్రపంచం అంటండి. ఆడ ఒరిగింది ఏమీ లేదు. మెయిన్ పేజీలో ఇది ఉందండి. లాస్ట్ పేజీలో యాడ్ ఉందండి. అది ఈనాడు పరిస్థితి. నెక్స్ట్ వచ్చేసి వెలుగండి. తెలంగాణలో రెండో ప్లేస్లో ఉన్న వెలుగు విశ్వ వైభవం సేమ్ ఈనాడు కాపీ కొట్టాడు. కిషన్ రెడ్డి కేసీఆర్ దత్తపుత్రుడా, అబ్బో ఎటో మార్చేసాడండి రేవంత్ రెడ్డి అన్నగారు డైలాగుతో. రేవంత్ అన్న, రేవంత్ అన్న ఏమన్నా బీసీ రిజర్వేషన్ పై బీఆర్ఎస్ వైఖరి చెప్పాలి. కవితక్కకు బీసీ రిజర్వేషన్ పై ఇంకా పోరాటం సాగిస్తూనే ఉంది. నార్త్లో బీజేపీతోనా, సౌత్లో బీఆర్ఎస్తోనా కాంగ్రెస్ ఫైట్. బీజేపీ ఫోకస్ అంతా ఉత్తర తెలంగాణ పైనే. 3 ఎంపీలు 7 ఎమ్మెల్యేలతో ప్రచారం అంటండి. ఈయన పేరు తెలుసా అండి? బీఆర్ఎస్ హయాంలో సింగరేణి నిధులు గజ్వేల్ సిరిసిల్లకి తరలిచ్చారు అని అంటున్నాడండి వివేక్ వెంకటస్వామి గారు, మంత్రి. సాగులో ఉన్న భూములకే రైతు భరోసా, మళ్ళీ రైతు భరోసా గురించి చెప్పేసిందండి వెలుగు పేపర్. ఇది దీని రేటు వచ్చి 5 రూపాయలండి. వెలుగు వెలుగు వెలుగు. తర్వాత 420.